అందరికీ మరణాత. దేవనామమున కృపయు సమాధానములు దేవుడు మనెల్లరకు అనుగ్రహింపచేయునుగాక. ఆమేన్. ఈ దిన దేవుని వాక్యము, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ప్రభునందు ప్రియులరా, చదవబడిన వాక్య లేఖనమును మనం ఒకసారి పరిశీలన చేసిన వారమైతే, మరియా నీవు దేవుని దయను ఎంతో సంపాదించుకున్నావు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే శుభవచనాన్ని గాబ్రియేలు దేవదూత మరియతో పలుకుతా ఉంది. ప్రియులారా, మరియా ఈ లోక సంబంధంగా ఆస్తిపాస్తులున్న స్త్రీ కాదేమో కానీ, పేరు ప్రఖ్యాతులు ఉన్న స్త్రీ కాదేమో కానీ, దేవుని దయను ఆమె సంపాదించుకున్నది. ఈ లోక సంబంధంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందాలి అని ప్రయాసపడతా ఉంటారు చాలామంది. ఎన్నో వెండి బంగారాలు సంపాదించాలి అని, ఎన్నో ఆస్తులు కూడబెట్టుకోవాలని కోరుకుంటారు. కానీ దేవుని దయను నీవు ఒక్కసారి సంపాదించుకున్నావా? దేవుని కృపను నీవు పొందుకున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధంగా నీవెంత భాగ్యవంతుడవు భాగ్యవంతురాలవు అయినప్పటికీ దేవుని దయ నీకు తోడుగా లేకపోతే ప్రియులరా, నీవు ఒక దురదృష్టవంతుడివే, దురదృష్టవంతురాలువే. దేవుని వాక్యములో మనము చూస్తే మరియా దేవుని దయను సంపాదించుకున్నదంట. మన జీవితాలలో ప్రభువుని అడుగుదాం, దేవా నీ దయ నాకు కావాలి, నీ దయలో నేను వర్ధిల్లడానికి నాకు సహాయము చేయని ప్రభువుని అడిగితే తప్పకుండా దేవుని దయను నువ్వు సంపాదించుకుంటాం. వాక్యములో మనం చూస్తాం, జ్ఞానమందును వయస్సుయందును దేవుని దయనందును మనం వర్ధిల్లాలి ప్రియులారా. కాబట్టి మొట్టమొదటిగా మనం వర్ధిల్లేది దేవుని దయ ద్వారా మనం వర్ధిల్లాలి. కాబట్టి మాటలు వింటారు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఏ రీతిగా దేవుని దయను సంపాదించుకుందో మనం కూడా ఆ రీతిగా దేవుని దయను సంపాదించుకుందాం. అట్టి ధన్యత ప్రభువు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, విన్న వాక్యమును స్థిరపరచండి నాయన. మరియ ఏ రీతిగా నాయన నీవు ఏర్పాటు చేసుకున్న మరియ నాయన ఏ రీతిగా దేవా నీ దయను సంపాదించుకుందో అలాగునే మేము కూడా ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా నీ దయను సంపాదించుకునే వారుగా సహాయము చేయమని యేసు నామమున అడిగి వినయముతో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. త్రిత్వదేవుని దీవెన సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. ఇట్లు BIBLE MISSION స్వస్థతశాల, penubally.